మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఐ ఆల్వేస్ క్వశ్చన్ వై డూ యు డూ వాట్ యు మాట చెప్పాలంటే పనులు చేసినప్పుడు వారు ఏదైనా తేడా పడుతుంది ఒకటే పడుతుంది ఇది చేస్తారు ఒకటే ఇది చేస్తా వాట్ ఈస్ అజెండా దట్ వర్క్ దేవుడు నీకు అనుమతిస్తున్నాడంటే మనం ఆనందించాలట ఇందును బట్టి ఆనందిస్తామో నో దెర్ దిడ్ ఇది కూడా చూడండి ఎంత విశ్వాస అయిన ఒక ఎంత రక్షించబడిన వాడైనా ఎంత పరిశుద్ధాత్మతో నింపబడి ఆత్మ ఆత్మవరములతో నింపబడిన వాడు కూడా డిసిప్లిన్ లేదనుకో ఆత్మ నియమానికి లోబడలేదనుకో క్రమశిక్షణ కలిగి బ్రతకలేదనుకో అది గొప్ప స్థాయిలో ఎదిగిన వాళ్ళు కూడా దొబ్బుడు పడుతుంది యూ హ్యావ్ టు డిసిప్లి కన్సిడర్ ప్యూర్ జాయ్ నీకు శ్రమలు కలిగినప్పుడు కన్సిడర్ ప్యూర్ జాయ్ దేవుడు నీకు పరీక్ష పెడతాడు కన్సిడర్ ప్యూర్ జాయ్ నీకు శ్రమ దేవుడు పెడతాం నీకు కష్టం దేవుడు పెడతాం నీలో నుండి ఈ ఓర్పు ఈ సహనం బయటికి రావాలి నీవు కానీ ఈ ఓర్పు సహనంని కలిగి ఈ పని ముగించావనుకో ఈ పరీక్షని జయించావనుకో దానికి తగ్గ ఫలం రివార్డు ఉంది ఆ రివార్డ్ గొప్పది మన దేవుడు అన్ని విషయాలు మేలే చేస్తాడండి ఆయన కీడు ఉద్దేశించే దేవుడు కాదు మన విషయంలో ఆయన అన్ని ఆయనను ప్రేమించు వారికి ఆయన సంకల్పం చెప్పిన పిలవబడిన వారికి ఆయన సమస్తమో సమకూర్చి యోర్ యాటిట్యూడ్ రియలీస్ యువర్ క్యారెక్టర్